భీష్ముడి భయంకర ప్రతిజ్ఞ కథ. భీష్ముడు దేవవ్రతుడుగా జన్మించాడు. ఇతను శంతను మహారాజు మరియు గంగాదేవుల కుమారుడు. అతను గొప్పవాడు, బలాఢ్యుడు, అందరి ప్రేమను పొందినవాడు. ఒకరోజు శంతను మహారాజు ఒక జాలరి కుమార్తె అయిన సత్యవతిని ప్రేమించాడు. కాని ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. నా కుమార్తె కుమారులే రాజులు కావాలి, దేవవ్రతుడు కాదు. తన తండ్రిని సంతోషపెట్టడానికి దేవవ్రతుడు ఎన్నడూ లేని గొప్ప త్యాగం చేశాడు. నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఎప్పుడూ వివాహం చేసుకోను. నేను సింహాసనాన్ని ఎప్పుడూ ఆశించను. నేను రాజ్యాన్ని శాశ్వతంగా సేవిస్తాను. దేవతలు ఉరుములతో గర్జించారు. భీష్ముడు భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు. అతని ప్రతిజ్ఞ కుటుంబంలో శాంతిని నిర్ధారించింది. కానీ అది భవిష్యత్తు విషాదాలకు కూడా బీజం వేసింది. ఎందుకంటే కురువంశం బలమైన వారసులు లేకుండా బాధపడింది. భీష్ముడు తరాలపాటు జీవించాడు. రాజ్యం అభివృద్ధి చెందడం, పడిపోవడం చూశాడు. అయినప్పటికీ అతను చివరి వరకు విశ్వాసంగా ఉన్నాడు. నీతి: త్యాగం గొప్పది, కానీ గొప్ప ఎంపికలు కూడా విధిని ఊహించని మార్గాల్లో మలచగలవు.